హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పైనాపిల్ బాదం మిల్క్ షేక్ తయారు చేసే విధానం చూద్దాం. దానికి ఏమేమి పదార్థాలు కావాలో చూద్దాం. పైనాపిల్, ఇది నానబెట్టిన బాదం అండి. పొట్టు తీసుకోండి బాదంని, ఒక పది పదిహేను తీసుకోండి. కూల్ మిల్క్ అన్నమాట, కూల్ మిల్క్ అండి ఇవి. బాగా పాలు కాగబెట్టుకొని చల్లార్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. కూల్ మిల్క్ అన్నమాట. Vanilla ice cream, sugar, pineapple ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. సన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే పీస్ పీస్గా రావద్దు. పైనాపిల్ బాదం మిల్క్ షేక్ తయారు చేసుకుందామండి. నానబెట్టిన బాదం ఉన్నాయి కదండి, అవి తీసుకోండి. ఇందులో కొంచెం మిల్క్, కొంచెం సగం మిల్క్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టుకుందామండి. పైనాపిల్ ముక్కలు వేసుకోండి. ఇందులో వెనీలా ఐస్ క్రీమ్, సరిపడినంత షుగర్ వేసుకోండి. ఇందులో మిల్క్ యాడ్ చేసుకుందామండి. కూల్ మిల్క్ అన్నమాట.
పైనాపిల్ మిల్క్ షేక్ రెడీ అయిందండి. దీన్ని సర్వ్ చేసుకుందాం సర్వ్ చేసుకుందాం అండి. పైనాపిల్ మిల్క్ షేక్ రెడీ అయింది. పైనాపిల్ మిల్క్ షేక్ రెడీ అండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.